అల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనానికి వంతల సుబ్బారావు నాయకత్వమే బాట చూపుతుందని కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి అన్నారు. చింతపల్లిలో జరిగిన రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. హనుమాన్ జంక్షన్ నుంచి పాత బస్టాండ్లోని రాజీవ్ గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆర్ఎంబీ కార్యాలయం ప్రాంగణంలో జరిగిన బహిరంగ సభలో నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృపారాణి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్లు, గిరిజన ప్రాంత రక్షణ కోసం ఒకటి బై డెబ్బై చట్టం, మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్ వంటి అనేక సంస్కరణలు కాంగ్రెస్ పాలనలోనే సాధ్యమయ్యాయని గుర్తు చేశారు. సాంకేతిక రంగానికి బాటలు వేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
వైఎస్ఆర్సీపీ మండల పరిషత్ అధ్యక్షులతో పాటు సుమారుగా నూట యాభై మంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారందరూ రాహుల్ గాంధీ గారి నాయకత్వం పట్ల విశ్వసించి ఈ రోజు రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం వారు చేసే ప్రయత్నంలో మేము కూడా సమిధులవుతామని వారు రావటం జరిగింది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరు చూస్తున్నారు విలేకరులు అంటే మీరు మేధా వర్గానికి చెందినవారు. ఇటీవల కాలంలో ఓటర్ల జాబితా సవరణలో అక్రమాలు జరిగాయి, ఎలక్షన్ కమిషన్ ఇష్టారాజ్యంగా వ్యవహరించిందని రాహుల్ గాంధీ గారు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వారు చేశారు. వారు చేయటమే కాదు, ఏ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా జరిగింది అన్నది కూడా చెప్పడం చేశారు. నిన్ననే చీఫ్ ఎలక్షన్ కమిషన్ జ్ఞానేశ్వర్ గారు ఒక ప్రెస్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీరు విన్నారో లేదో, వారు ఏమంటారంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆయన ఒక పొలిటీషియన్ లా మాట్లాడారు, వారు మాట్లాడే సందర్భాన్ని కానీ మనం గమనించినట్లయితే ఈ జ్ఞానేశ్వర్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనేది ఈయన బీజేపీ స్పోక్స్ పర్సన్ లేదా ఎలక్షన్ కమిషన్, భారత ఎన్నికల కమిషన్ బీజేపీ భాజపా పార్టీలో ఒక అనుబంధ సంస్థ అనే డౌట్ వచ్చే విధంగా వారు మాట్లాడారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో రాహుల్ గాంధీ గారు ఈ రోజు ఏదైతే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారో, డిజిటల్ ఓటర్ డేటా మీకు ఇమ్మని అడుగుతున్నారు, అది ఇవ్వకపోవటానికి గల ప్రధాన కారణం ఏంటి? అదే విధంగా వీడియో ఎవిడెన్స్, సీసీ ఫుటేజెస్ కూడా మీకు మీకు అడుగుతుంటే దాన్ని ధ్వంసం చేశారు. నిన్న ఎలక్షన్ కమిషనర్ గారు అంటే నేను అదే ఎలక్షన్ కమిషనర్ గారిని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. భారతదేశంలో ఎలక్షన్ కమిటీ నియామక ప్రక్రియలో సాధారణంగా ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, అపోజిషన్ పార్టీ లీడర్ ఉంటారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటారు. ఈ విధంగా ఉండాలి, ఎలక్షన్ కమిటీ అన్నది ఈ విధంగా ఉండాలి అన్నది సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ జడ్జిమెంట్ ని సవాల్ చేస్తూ in the place of chief justice వారి కేబినెట్ లో ఉన్న ఒక మంత్రిని పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ వారి చేతిలో ఉండే విధంగా, వారి కీలుబొమ్మగా వ్యవహరించే విధంగా మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి కారణమే ఈ రోజు బీహార్ లో అరవై ఐదు లక్షల ఓట్ల తొలగింపు కారణం అదే వారి చీఫ్ జస్టిస్ ప్లేస్ లో వారి మంత్రి ఉండడమే. అదే విధంగా ఆ మహారాష్ట్రలో కానీ, బెంగళూరులో కానీ, మహదేవపురంలో జరిగింది కానీ ఆ ఎన్నికల కమిటీ ప్రక్రియలో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తితో ఉండాలి.